వారఫలాలు నవంబర్ మూడు నుండి నవంబర్ తొమ్మిది వరకు. పొద్దరి మేషరాశివారికి ఈ వారం గ్రహస్థితులు. ఈ వారం మీ రాశిపై సూర్యుడు ఆరో స్థానంలో కొనసాగుతుండగా బుధుడు సప్తమ స్థానంలో గమనం చేస్తాడు. కుజుడు మీ రాశి అధిపతిగా శక్తివంతమైన స్థితిలో ఉండడం వలన ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. శుక్రుడు మరియు చంద్రుని స్థితులు ఆర్థిక పరంగా కొన్ని మిశ్రమ ఫలితాలు అందిస్తాయి. గురుడు మీ లాభస్థానంలో ఉండటం మీకు కొత్త అవకాశాలను తెచ్చిపెడుతుంది. కోయం ధన, లాభ, వ్యయ ఫలితాలు. ఈ వారం ఆర్థిక విషయాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన వస్తుంది, కానీ తొందరపడకండి. బుధవారం మరియు గురువారం రోజులు ధన సంబంధ విషయాల్లో శుభదాయకం. పాత బకాయిలు వసూలు కావచ్చు. వ్యయాలు పెరగవచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాల కోసం ఖర్చులు తప్పవు. పనిలో కొత్త ఆఫర్లు రావచ్చు, కానీ వాటి వెనుక ఉన్న నిజమైన లాభనష్టాలను గమనించాలి. గృహ నిర్మాణం లేదా వాహన కొనుగోలు ప్రయత్నాలు ముందుకు సాగవచ్చు. ఆదివారం రోజు దేవునికి నైవేద్యం సమర్పిస్తే ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. బార్ ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకి ఈ వారం శుభారంభంగా ఉంటుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. ఆలస్యమైన పనులు పూర్తవుతాయి. కొంతమంది మేషరాశి వారికి కొత్త బాధ్యతలు రావచ్చు. ఇది భవిష్యత్తులో పదోన్నతికి దారితీస్తుంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాల గురించి ఆలోచించవచ్చు. విదేశీ సంబంధ వ్యాపారాలు చేస్తున్న వారికి శుక్రవారం రోజు శుభప్రదం. కానీ శుక్రవారం మధ్యాహ్నం తర్వాత కొత్త ఒప్పందాలు చెయ్యకుండా ఉండడం మంచిది. విద్య, విద్యార్థులు. విద్యార్థులకి ఈ వారం శ్రమ ఎంత ఉంటే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. గురుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా టెక్నికల్, మెడికల్, ఆర్ట్స్ ఫీల్డులో ఉన్నవారికి మంచి ఫలితాలు. పరీక్షలకు సిద్ధమవుతున్నవారు బుధవారం, శుక్రవారం రోజులు చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. సాయంత్రం సమయాల్లో గురుప్రార్థన చేయడం మేధోశక్తిని పెంచుతుంది. పనిలో కుటుంబం, ప్రేమ, సంబంధాలు. కుటుంబ వాతావరణం ఈ వారం కొంత మిశ్రమంగా ఉంటుంది. మొదటి రెండు రోజులు చిన్న చిన్న విభేదాలు రావచ్చు. అయితే గురువారం నుండి శాంతి స్థిరపడుతుంది. వివాహితులకు దాంపత్య జీవితంలో మధురత పెరుగుతుంది. ప్రేమలో ఉన్నవారికి కొత్త మార్పులు, ఒకరినొకరు అర్థం చేసుకునే సమయమిది. గురువారం సాయంత్రం ప్రేమ ప్రతిపాదనలు చెప్పడానికి అనుకూల సమయం. పెద్దల అనుమతితో విషయాలు సాఫీగా సాగుతాయి. ఆరోగ్యం, శారీరక పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ వారం కొంత జాగ్రత్త అవసరం. కుజుడు మీ రాశిలో ఉన్నందున అధిక శక్తి ఉన్నప్పటికీ ఒత్తిడి మరియు తలనొప్పి కలిగే అవకాశముంది. ఆహారంలో క్రమబద్ధత పాటించండి. సోమవారం, మంగళవారం రోజుల్లో విశ్రాంతి తీసుకోవడం మంచిది. ఆధ్యాత్మిక ధ్యానం లేదా ప్రాణాయామం చేయడం ద్వారా మానసిక ప్రశాంతత పొందవచ్చు. దేవుని పూజ, ఆధ్యాత్మిక సూచనలు. ఈ వారం మేషరాశివారు సుబ్రహ్మణ్యస్వామి లేదా ఆంజనేయస్వామి పూజ చేయడం అత్యంత శ్రేయస్కరం. మంగళవారం సుబ్రహ్మణ్యస్వామి ఆలయంలో పాలు అర్పించండి. హనుమాన్ చాలీసా పారాయణం ప్రతిరోజు సాయంత్రం చేస్తే దురదృష్టం తొలగి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పాప పరిహారం కోసం ఎరుపు పువ్వులతో పూజ చెయ్యండి. వారాంత సూచన.
ఈ వారం మీరు చూపే కృషి, నిజాయితీ మీ విజయానికి దారితీస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా లాభాలు సాధ్యమవుతాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమలో విశ్వాసం, భక్తిలో శ్రద్ధ పెరుగుతుంది. ఆధ్యాత్మిక దృష్టితో ముందుకు సాగండి. దాటా మేషరాశి వారఫల సారాంశం. యా ధనపరంగా మితవ్యయం పాటించాలి. ఉద్యోగంలో ప్రమోషన్ అవకాశాలు. విద్యార్థులకు ఫలప్రద వారం. ఆరోగ్యం, తలనొప్పి, ఒత్తిడి జాగ్రత్త. దేవుడు సుబ్రహ్మణ్యస్వామి, ఆంజనేయస్వామి పూజ శ్రేయస్కరం. వృషభరాశివారికి ఈ వారం గ్రహస్థితులు. ఈ వారం మీ రాశి అధిపతి శుక్రుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఇది మీ జీవితంలో సమతౌల్యం, శాంతి, ఆనందాన్ని తీసుకువస్తుంది. సూర్యుడు ఆరో స్థానంలో ఉండడం వలన ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. బుధుడు మీ ఐదవ స్థానంలో గమనం చేస్తూ విద్యార్థులకు మేధోశక్తి, సృజనాత్మకతను అందిస్తుంది. గురుడు పదకొండవ స్థానంలో లాభాలు, స్నేహితుల సహాయాన్ని తీసుకువస్తాడు. కుజుడు మీ ఆర్థిక స్థానంలో ఉండడం వలన ధన లాభం సాధ్యమవుతుంది. కోయం ధన లాభ వ్యయ ఫలితాలు. ధన వ్యవహారాల్లో ఈ వారం మితంగా కానీ స్థిరంగా లాభాలు వస్తాయి. బుధవారం నుండి శుక్రవారం వరకు వచ్చిన అవకాశాలను వదులుకోకండి. కుటుంబ సభ్యుల ద్వారా లేదా పెద్దల సలహాతో ఆర్థిక సహాయం లభిస్తుంది. కొంతమందికి పాత అప్పులు తీర్చుకునే అవకాశం వస్తుంది. వ్యయాలు పెరగవచ్చు. అవి ఎక్కువగా శ్రేయస్కరమైన పనులకే జరుగుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేస్తే ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కొత్త ప్రాజెక్టులు ఆలోచిస్తున్న వారు ఆదివారం తరువాత నిర్ణయం తీసుకోవడం మంచిది. వారం ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ వారం అనుకూల కాలం. పాత పనులు సజావుగా పూర్తవుతాయి. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. అధికారుల ప్రశంసలు లభించవచ్చు. కొత్త ప్రాజెక్టులలో మీ సూచనలు గౌరవించబడతాయి. వ్యాపారవేత్తలకు కొత్త ఒప్పందాలు రావచ్చు. భాగస్వామ్య వ్యాపారాలు స్థిరంగా సాగుతాయి. శుక్రవారం రోజు ఒక పెద్ద కస్టమర్తో చర్చలు సఫలమయ్యే అవకాశముంది. మార్కెటింగ్, మీడియా, ఫ్యాషన్, కళల రంగంలో ఉన్నవారికి ఇది అత్యంత శుభవారం. విద్య, విద్యార్థులు. వృషభరాశి విద్యార్థులు ఈ వారం మంచి దృష్టి, ఏకాగ్రతతో ముందుకు సాగుతారు. పరీక్షలు, పోటీ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించవచ్చు. బుధవారం, గురువారం రోజులు అధ్యయనానికి అత్యంత అనుకూలం. పోస్ట్ గ్రాడ్యుయేషన్ లేదా విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. కళలు, సంగీతం, ఆర్ట్స్ వంటి రంగాల్లో ఉన్న విద్యార్థులు తమ ప్రతిభను ప్రదర్శించే అవకాశం పొందుతారు. కన్నా కుటుంబం, ప్రేమ సంబంధాలు. ఈ వారం కుటుంబ జీవితం శాంతిగా ఉంటుంది. పెద్దల అనుకూలత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి సంతోషకరమైన సమయం. మీ ప్రేమికుడు, ప్రేమికురాలు మీ మాటలను సానుకూలంగా స్వీకరిస్తారు. వివాహితులకు తమ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కొనసాగిస్తారు. కొత్తగా వివాహమైన జంటలకు ఆనందదాయకమైన సంఘటనలు జరుగుతాయి. శుక్రవారం సాయంత్రం కుటుంబంతో కలిసి భోజనం లేదా విహారయాత్ర చేస్తే మరింత ఆనందం పెరుగుతుంది. ఆరోగ్యం, శారీరక పరిస్థితి. ఆరోగ్యపరంగా ఈ వారం చాలా బాగుంటుంది. అయితే అధిక ఒత్తిడి లేదా అతి ఆలోచన వల్ల నిద్రలేమి సమస్య రావచ్చు. మానసిక ప్రశాంతత కోసం ప్రతిరోజు పదిహేను నిమిషాలు ధ్యానం చేయండి. చలికాలం ప్రారంభం కావడంతో శీతల పదార్థాలు తగ్గించండి. తులసి, మిరియాలు, అల్లం కలిపిన కషాయం తీసుకోవడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. దేవుని పూజ, ఆధ్యాత్మిక సూచనలు.
ఈ వారం వృషభరాశి వారికి లక్ష్మీదేవి మరియు పార్వతీదేవి పూజ శ్రేయస్కరం. శుక్రవారం సాయంత్రం పసుపు పువ్వులతో పూజ చేయండి. శ్రీ సూక్తం పారాయణం చేస్తే ధన సమృద్ధి, మానసిక ప్రశాంతత లభిస్తుంది. శనివారం నల్ల నువ్వులు లేదా అన్నదానం చేయడం పాప పరిహారానికి దోహదం చేస్తుంది. వారాంత సూచన: ఈ వారం మీకు శాంతి, స్థిరత, ఆర్థిక పురోగతి అందించే కాలం. కుటుంబ సౌఖ్యం, ధన లాభం, భక్తి ఈ మూడు అంశాలు మీ జీవితంలో సమతౌల్యాన్ని తెస్తాయి. శనివారం నాటికి ఒక పాత సమస్యకు పరిష్కారం లభిస్తుంది. వృషభరాశి వారఫల సారాంశం. యా ధనపరంగా స్థిరమైన లాభాలు, ఉద్యోగంలో అభివృద్ధి, గౌరవం, విద్యార్థులకు ఏకాగ్రత, విజయాలు, ఆరోగ్యం జాగ్రత్త అవసరం. దేవి పూజ, లక్ష్మీదేవి పూజ శ్రేయస్కరం. మిథునరాశి వారికి ఈ వారం గ్రహస్థితులు. ఈ వారం మీ రాశి అధిపతి బుధుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల వ్యక్తిగత సంబంధాలు, వ్యాపార ఒప్పందాలు, మాటల ప్రభావం అన్నీ ప్రధాన పాత్ర పోషిస్తాయి. సూర్యుడు ఆరో స్థానంలో ఉండడం వల్ల శ్రమ ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం కూడా దానికి తగినట్టుగా వస్తుంది. గురుడు పదకొండవ స్థానంలో ఉండటం వల్ల లాభాలు, కొత్త అవకాశాలు, మిత్రుల సహకారం లభిస్తాయి. కుజుడు మీ మానసిక శక్తిని పెంచుతాడు, కానీ కోపం అదుపులో పెట్టడం అవసరం. కోయం ధన లాభ వ్యయ ఫలితాలు. ధన వ్యవహారాల్లో ఈ వారం క్రమంగా మెరుగుపడుతుంది. బుధవారం, గురువారం రోజుల్లో ధన లాభ సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. పాత పెట్టుబడులు లాభమిస్తాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు సానుకూలంగా ఉంటాయి. విదేశీ సంబంధ లావాదేవీలలో ఉన్నవారికి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. అయితే శుక్రవారం నాడు పెద్ద మొత్తంలో ఖర్చులు చెయ్యకుండా ఉండండి. మంగళవారం సాయంత్రం శ్రీ మహావిష్ణువు ఆరాధన చేయడం ద్వారా ఆర్థిక స్థిరత్వం పొందవచ్చు. బార్ ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగ రంగంలో మిథునరాశి వారికి ఈ వారం మార్పులు, కొత్త అవకాశాలు కలిగే అవకాశముంది. ఉన్నతాధికారులతో చర్చలు జరిపేటప్పుడు మాటలలో మితమంగా ఉండడం మంచిది. మీ ఆలోచనలను స్పష్టంగా, ధైర్యంగా వ్యక్తపరిస్తే మంచి ఫలితాలు పొందగలుగుతారు. వ్యాపారవేత్తలకు ఇది విస్తరణ కాలం. సాంకేతిక రంగం, కమ్యూనికేషన్, మీడియా, మార్కెటింగ్ రంగాల్లో ఉన్నవారికి అదృష్టం తోడుంటుంది. భాగస్వామ్యులతో కలిసి ప్రణాళికలు రూపొందించడం ద్వారా పెద్ద లాభాలను సాధించవచ్చు. విద్య, విద్యార్థులు. విద్యార్థుల కోసం ఇది బుద్ధి, జ్ఞానం, ఏకాగ్రత పెరిగే వారం. బుధుడు శక్తివంతంగా ఉండటంతో మేధోశక్తి పెరుగుతుంది. సైన్స్, టెక్నాలజీ, లాంగ్వేజ్ స్టడీస్ చేస్తున్న విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలు సాధ్యమవుతాయి. బుధవారం, గురువారం రోజులు పరీక్షా సిద్ధతకు ఉత్తమమైన సమయాలు. పోటీ పరీక్షలలో పాల్గొనే వారికి కొత్త అవకాశాలు తెరుచుకుంటాయి. సాయంత్రం సమయంలో శ్రీ దక్షిణామూర్తి లేదా సరస్వతీదేవి ప్రార్థన చేయడం మరింత శ్రేయస్కరం. ఎరుపు విద్య, విద్యార్థులు. విద్యార్థులకి ఈ వారం శ్రమ ఎంత ఉంటే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. గురుడు లాభస్థానంలో ఉండటం వల్ల ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ముఖ్యంగా టెక్నికల్, మెడికల్, ఆర్ట్స్ ఫీల్డ్లో ఉన్నవారికి మంచి ఫలితాలు. పరీక్షలకు సిద్ధమవుతున్న వారు బుధవారం, శుక్రవారం రోజులు చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. సాయంత్రం సమయాల్లో గురుప్రార్థన చెయ్యడం మేధోశక్తిని పెంచుతుంది. పనిలో కుటుంబం, ప్రేమ, సంబంధాలు. కుటుంబ వాతావరణం ఈ వారం కొంత మిశ్రమంగా ఉంటుంది. మొదటి రెండు రోజు తులారాశివారికి ఈ వారం సానుకూల శక్తులతో నిండిన సమయం. రాశి అధిపతి శుక్రుడు మీ రాశి నుండి లాభస్థానంలో గమనం చేస్తున్నాడు. ఇది మీకు సంపద, సౌందర్యం, ఆకర్షణీయత, సమతౌల్యం అందించే కాలం.
గురువు ధనస్థానంలో ఉండడం వలన అదృష్టం, లాభాలు మీవైపు వస్తాయి. బుధుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల మాటలతో, తెలివితో మీరు ఇతరులను ప్రభావితం చేయగలుగుతారు. కుజుడు నాల్గవ స్థానంలో ఉన్నందున కుటుంబ విషయాలలో కొంత కఠినత ఉండవచ్చు, కానీ శాంతంగా వ్యవహరిస్తే ఫలితం మీవైపు ఉంటుంది. ధన, లాభ, వ్యయ ఫలితాలు. ఆర్థికంగా ఈ వారం మీకు శుభ ఫలితాలు లభిస్తాయి. ఆదాయ వనరులు పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు రావడం, కొత్త ఒప్పందాలు జరగడం వంటి శుభసూచనలు ఉన్నాయి. పాత పెట్టుబడులపై మంచి రాబడి వస్తుంది. బంధువులు లేదా స్నేహితుల సహాయంతో ఆర్థిక స్థిరత్వం పొందవచ్చు. గురువారం, శుక్రవారం రోజుల్లో మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో బలమైన లాభాలు ఇస్తాయి. సాయంత్రం సమయంలో లక్ష్మీదేవికి దీపారాధన చేయడం శ్రేయస్కరం. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ వారం ప్రోత్సాహకరమైన సమయం. మీ సీనియర్స్ మీ కృషిని గుర్తిస్తారు. మీరు కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం ఉంది. క్రమశిక్షణ, ధైర్యం, నైపుణ్యం వల్ల ఉన్నతాధికారులు మీపై విశ్వాసం పెంచుతారు. కొత్త ఉద్యోగ అవకాశాలు కనిపించే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు ఇది విస్తరణ సూచించే కాలం. ముఖ్యంగా డిజైన్, ఫ్యాషన్, మీడియా, మార్కెటింగ్ రంగాల్లో ఉన్నవారికి పెద్ద అవకాశాలు దక్కుతాయి. సహచరులతో ఉన్న సంబంధాలను బలోపేతం చేయడం ద్వారా దీర్ఘకాల వ్యాపార ప్రయోజనం పొందవచ్చు. విద్య, విద్యార్థులు. విద్యార్థులకు ఈ వారం సృజనాత్మకత మరియు కృషి రెండింటి కలయికతో ఫలితాలు లభిస్తాయి. మీరు ప్రయత్నించే ప్రతి విషయంలో విజయ సాధన ఉంటుంది. ముఖ్యంగా కళలు, వాణిజ్యం, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న విద్యార్థులకు అదృష్టం అనుకూలిస్తుంది. గురువుల మార్గదర్శనం మీ అభివృద్ధికి తోడ్పడుతుంది. శనివారం రోజు పుస్తక పఠనం లేదా ఆధ్యాత్మిక గ్రంథాల అధ్యయనం చేయడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబం, ప్రేమ, సంబంధాలు. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. పెద్దల ఆశీర్వాదం, చిన్నల సంతోషం ఈ రెండు మీ జీవితానికి శుభ సంకేతాలు. భార్యాభర్తల మధ్య చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు, కానీ సంయమనం పాటిస్తే అన్నీ సర్దుబాటు అవుతాయి. ప్రేమలో ఉన్నవారికి ఇది సానుకూల కాలం. భాగస్వామి ప్రేమ మరింత బలపడుతుంది. కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశం ఉంది. కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం మీద శారీరక స్థితి. తులారాశివారికి ఆరోగ్యపరంగా సాధారణంగా మంచిదే. అయితే బుధవారం నుండి శుక్రవారం మధ్య జీర్ణ సంబంధ సమస్యలపై జాగ్రత్త అవసరం. నీటిని ఎక్కువగా తాగడం, తేలికైన ఆహారం తీసుకోవడం ఉత్తమం. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారం చేయడం, సాయంత్రం ధ్యానం చేయడం ద్వారా శరీరం, మనసు శాంతిగా ఉంటుంది. వారాంతంలో చిన్న ప్రయాణాలు చేయడం మనసుకు సేద తీరుస్తుంది. దేవుని పూజ, ఆధ్యాత్మిక సూచనలు. తులారాశివారికి ఈ వారం శుక్రగ్రహ అధిపతి అయిన లక్ష్మీదేవి పూజ అత్యంత శ్రేయస్కరం. శుక్రవారం రోజున తెల్లని పూలు, పాలు, చక్కెరతో పూజ చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ సిద్ధ లక్ష్మీ నమః మంత్రం పదకొండు సార్లు జపించండి. సాయంత్రం సమయంలో దీపారాధన చేసి ధూపదీప నైవేద్యం సమర్పించండి. ఈ పూజ మీ ఆర్థిక, కుటుంబ, ప్రేమ జీవితానికి శుభ ఫలితాలు ఇస్తుంది. వారాంత సూచన.
ఈ వారం మీ జీవితం సమతౌల్యంగా ఉంటుంది. ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఉద్యోగం అన్నీ సమతుల్యంగా సాగుతాయి. మీ ఆకర్షణ, తెలివితేటలు, చాతుర్యం ద్వారా మీరు ఇతరులను ఆకట్టుకుంటారు. శాంతంగా, తెలివిగా తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాల ఫలితాలు ఇస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ వార ఫల సారాంశం. ధనపరంగా ఖర్చులు ఉన్నా లాభం సాధ్యం. ఉద్యోగంలో కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు విజయం ఖచ్చితం. ఆరోగ్యం జాగ్రత్త అవసరం. దేవుడు సుబ్రహ్మణ్యస్వామి పూజ శ్రేయస్కరం. వృశ్చిక రాశి వారఫల సారాంశం. ధనపరంగా ఖర్చులు ఉన్నా లాభం సాధ్యం. ఉద్యోగంలో కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు విజయం ఖచ్చితం. ఆరోగ్యం జాగ్రత్త అవసరం. దేవుడు సుబ్రహ్మణ్యస్వామి పూజ శ్రేయస్కరం. వృశ్చిక రాశి వారఫల సారాంశం. కృషి, నాయకత్వం, ఆత్మవిశ్వాసం ఇవే మీ విజయానికి మార్గం. ఈ వారం మీరు ప్రారంభించే పనులు దీర్ఘకాల ఫలితాలు ఇస్తాయి. కుటుంబ సంతోషం, ఉద్యోగాభివృద్ధి, ఆర్థిక లాభం అన్నీ సమతౌల్యంగా ఉంటాయి. ఆత్మవిశ్వాసం మీ శక్తి, దాన్ని సద్వినియోగం చేయండి. సింహరాశి. ఈ వారం ధనపరంగా లాభదాయక వారం. ఉద్యోగంలో ప్రమోషన్, గౌరవం. విద్యార్థులకు ఫలప్రద ఫలితాలు. ఆరోగ్యం తేలికపాటి జాగ్రత్త అవసరం. దేవుడు సూర్యుడు, దుర్గాదేవి పూజ శ్రేయస్కరం. కన్యారాశివార ఫలాలు, గ్రహస్థితులు మరియు ప్రభావం. కన్యారాశివారికి ఈ వారం అనుకూలమైన కాలం. రాశి అధిపతి బుధుడు మీ రాశి నుండి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది మీ మాటలలో మాధుర్యం, నిర్ణయాలలో చురుకుదనం, ఆర్థిక ప్రగతిని సూచిస్తుంది. గురువు అష్టమ స్థానం నుండి క్రమంగా లాభస్థితికి మద్దతు ఇస్తున్నాడు. కుజుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల ధైర్యం, చొరవ పెరుగుతుంది. శుక్రుడు పదవ స్థానంలో ఉండడం వల్ల వృత్తి జీవితంలో గౌరవం, ప్రాధాన్యం పొందుతారు. ధన లాభ వ్యయ ఫలితాలు. ధన సంబంధ విషయాలలో కన్యారాశివారికి ఈ వారం మంచి అవకాశాలు దొరుకుతాయి. ఆదాయ వనరులు విస్తరిస్తాయి. ముఖ్యంగా బుధవారం నుండి శుక్రవారం వరకు పెట్టుబడులపై లాభాలు వస్తాయి. పాత బాకీల వసూళ్లు సాధ్యమవుతాయి. బంధువుల ద్వారా కూడా ఆర్థిక సహాయం లభిస్తుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునేవారు ముందడుగు వేయవచ్చు. అయితే ఆదివారం నాడు అధిక ఖర్చులను నియంత్రించడం మంచిది. లక్ష్మీనారాయణ పూజ ఈ వారం ప్రత్యేక ఫలితాలను ఇస్తుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు అధికాధికారుల ప్రశంసలు లభిస్తాయి. మీ మాట, మీ ఆలోచన పద్ధతి సీనియర్లను ఆకట్టుకుంటుంది. పని ప్రణాళికలో చురుకుదనం, క్రమశిక్షణ వల్ల కొత్త బాధ్యతలు మీ చేతికి వస్తాయి. కొందరికి పదోన్నతి లేదా వేతన వృద్ధి అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు ఇది ఒప్పందాలు, కాంట్రాక్టులు పొందే సమయం. ప్రత్యేకించి కమ్యూనికేషన్, మీడియా, ఎడ్యుకేషన్, టెక్నాలజీ రంగాల్లో ఉన్నవారికి అదృష్టం అనుకూలిస్తుంది. గురువారం రోజు ప్రారంభించే పనులు దీర్ఘకాల లాభాలు ఇస్తాయి. విద్య, విద్యార్థులు. విద్యార్థులకు ఈ వారం ఉత్తేజకరమైన సమయం. చదువుపై దృష్టి పెరుగుతుంది. ముఖ్యంగా గణితం, విజ్ఞానం, వాణిజ్య రంగాల్లో ఉన్నవారికి విజయం లభిస్తుంది. శుక్రవారం నాడు పరీక్షలు లేదా ప్రాజెక్టులు ఉంటే అత్యుత్తమ ఫలితాలు సాధ్యమవుతాయి. విదేశీ విద్య కోసం ప్రయత్నించే విద్యార్థులకు కొత్త సమాచారం లేదా ఆహ్వానాలు రావచ్చు. శనివారం సాయంత్రం ఆరాధన లేదా ధ్యానం చేయడం మేధస్సుకు శాంతి ఇస్తుంది. కుటుంబం, ప్రేమ, సంబంధాలు. కుటుంబ జీవితంలో సౌఖ్యం పెరుగుతుంది. మీ మాటతో ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న విభేదాలు సర్దుబాటు అవుతాయి.
ప్రేమలో ఉన్నవారికి మంచి కాలం. భాగస్వామి సహకారం, సాన్నిహిత్యం పెరుగుతుంది. పిల్లల విషయాలలో సంతోషకర వార్తలు వింటారు. కుటుంబంలో ఒక శుభకార్యం జరిగే సూచన ఉంది. ఆరోగ్యం, శారీరక స్థితి. ఆరోగ్యపరంగా కన్యారాశి వారికి సాధారణంగా మంచిదే. అయితే జీర్ణ సంబంధ సమస్యలు, మానసిక అలసటపై జాగ్రత్త అవసరం. ప్రతిరోజు ఉదయం నిమ్మరసం కలిపిన గోరువెచ్చని నీరు తాగడం శ్రేయస్కరం. ధ్యానం, యోగా చేయడం మనసుకు శాంతి ఇస్తుంది. శనివారం సాయంత్రం దుర్గాదేవి లేదా దత్తాత్రేయ స్వామి పూజ చేయడం ద్వారా నాడీ బలం పెరుగుతుంది. దేవుని పూజ, ఆధ్యాత్మిక సూచనలు. కన్యారాశివారికి ఈ వారం విష్ణువు, లక్ష్మీదేవి, దత్తాత్రేయ స్వామి పూజ అత్యంత శ్రేయస్కరం. ప్రతి బుధవారం ఉపవాసం చేయడం శుభం. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం పదకొండు సార్లు జపించండి. పసుపు పూలు, చక్కెర నైవేద్యం సమర్పించండి. ఈ పూజలు మీ ఆర్థిక, మానసిక స్థిరత్వాన్ని పెంచుతాయి. వారాంత సూచన. ఈ వారం మీరు చేసే కృషి ఫలితంగా కొత్త అవకాశాలు, సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ధనస్థితి మెరుగుపడుతుంది. కుటుంబం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం మీ విజయానికి మార్గం. కన్యారాశి వారఫల సారాంశం. ధనపరంగా లాభదాయక వారం. ఉద్యోగంలో గుర్తింపు, అభివృద్ధి. విద్యార్థులకు విజయం. ఆరోగ్యం తేలికపాటి జాగ్రత్త అవసరం. దేవుడు విష్ణువు, దత్తాత్రేయ స్వామి పూజ శ్రేయస్కరం. వృశ్చిక రాశి వారఫల సారాంశం. ధనపరంగా ఖర్చులు ఉన్నా లాభం సాధ్యం. ఉద్యోగంలో కృషి ఫలిస్తుంది. విద్యార్థులకు విజయం ఖచ్చితం. ఆరోగ్యం జాగ్రత్త అవసరం. దేవుడు సుబ్రహ్మణ్య స్వామి పూజ శ్రేయస్కరం. వృశ్చిక రాశి వారఫల సారాంశం. శక్తి, ధైర్యం, నిర్ణయశక్తి మీ విజయానికి మార్గం. కుటుంబంలో శాంతి పాటించడం, ఉద్యోగంలో సహనంతో వ్యవహరించడం అవసరం. మీ కృషి మీకు గౌరవం తెచ్చుతుంది.
ధనస్సు రాశివారికి ఈ వారం శుభప్రదమైన ప్రారంభంతో సాగుతుంది. రాశి అధిపతి గురుడు బృహస్పతి సప్తమ స్థానంలో సంచరిస్తూ దైవానుగ్రహం, సమతౌల్యం, శ్రేయస్సు ప్రసాదిస్తున్నాడు. శుక్రుడు పదవ స్థానంలో ఉండడం వలన ఉద్యోగంలో గౌరవం, ప్రతిష్ఠ లభిస్తుంది. కుజుడు ద్వాదశ స్థానంలో ఉండడం వలన కొంత వ్యయభారం పెరగవచ్చు. కానీ ఆ వ్యయాలు శుభకార్యాలకు, కుటుంబ సుఖానికి దోహదపడతాయి. బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మేధస్సు, వ్యాపార చాతుర్యం పెరుగుతుంది. ధన, లాభ, వ్యయ ఫలితాలు. ఆర్థికపరంగా ఈ వారం ధనుస్సు రాశివారికి శుభసూచనలు ఉన్నాయి. గురువారం నాటికి మీ ఆదాయంలో పెరుగుదల కనబడుతుంది. కొత్త వ్యాపార ఆలోచనలు లాభాన్ని తెస్తాయి. బంధువులు, స్నేహితుల సహాయంతో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పాత పెట్టుబడులు ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. కానీ ఆదివారం నాడు అనవసర ఖర్చులను తగ్గించండి. వారాంతంలో శ్రీ మహాలక్ష్మి లేదా శ్రీ గురుదేవుడి పూజ చేయడం ఆర్థికంగా బలాన్నిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ వారం కొత్త అవకాశాలు ఎదురవుతాయి. సీనియర్లతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీ నైపుణ్యం గుర్తింపు పొందుతుంది. మంగళవారం లేదా గురువారం రోజుల్లో సీనియర్లు మీపై నమ్మకం ఉంచి కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మీ కృషికి సరైన ఫలితం రావడం ఖాయం.
వ్యాపారవేత్తలకు ఈ వారం లాభదాయకం. కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు ఏర్పడతాయి. విదేశీ వ్యాపారాల్లో ఉన్నవారికి ప్రత్యేక లాభాలు వస్తాయి. అయితే ఒప్పందాలపై సంతకం చేసే ముందు ప్రతి వివరాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. విద్య విద్యార్థులు విద్యార్థులకు ఇది మేధస్సు, దృష్టి, ఏకాగ్రత పెరిగే సమయం. మీరు కష్టపడి చదివినంత ఫలితం పొందుతారు. ప్రత్యేకంగా ఉన్నత విద్య, పరిశోధన, సాంకేతిక రంగాల్లో ఉన్నవారికి ఇది అత్యంత అనుకూలకాలం. గురువుల ఆశీర్వాదం, తల్లిదండ్రుల సహాయం మీ విజయానికి తోడ్పడతాయి. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి లేదా సాయిబాబా పూజ చేయడం ద్వారా విద్యలో శుభఫలితాలు లభిస్తాయి. కుటుంబం, ప్రేమ, సంబంధాలు. కుటుంబ జీవితం ఈ వారం సంతోషభరితంగా ఉంటుంది. పెద్దలతో సంబంధాలు సుస్థిరమవుతాయి. చిన్నవారిపై ప్రేమ పెరుగుతుంది. గృహంలో ఒక శుభకార్యం జరగవచ్చు. భౌతిక సౌకర్యాలు, వాహనం లేదా కొత్త వస్తువుల కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి మంచి సమయం. మీరు మీ భాగస్వామితో మరింత దగ్గరగా ఉంటారు. వివాహం గురించి చర్చలు సానుకూలంగా సాగవచ్చు. భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం, పరస్పర అర్థం చేసుకోవడం పెరుగుతుంది. నిత్య యోగా, ధ్యానం, సూర్య నమస్కారం చేయడం శక్తిని పెంచుతుంది. ఓం దేవుని పూజ ఆధ్యాత్మిక సూచనలు. ధనస్సు రాశి వారికి ఈ వారం గురువు గ్రహాధిపతి అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ అత్యంత శ్రేయస్కరం. గురువారం రోజున పసుపు పూలు, పాలు, బెల్లం సమర్పించండి. ఓం బృహస్పతయే నమః లేదా ఓం దత్తాత్రేయాయ నమః మంత్రం పదకొండు సార్లు జపించండి. విద్యార్థులు పసుపు దుస్తులు ధరించి పూజ చేయడం శుభకరం. ఈ పూజలు దైవానుగ్రహాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని, మానసిక ప్రశాంతతను ప్రసాదిస్తాయి. వారాంత సూచన: ఈ వారం మీ కృషి ఫలిస్తుంది. దైవానుగ్రహం, కుటుంబ ప్రేమ, ఆర్థిక లాభం అన్నీ కలిసి మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. కృషి, విశ్వాసం, శాంతి ఈ మూడు మీ బలం. అహంకారం లేదా ఆవేశం దూరంగా ఉంచండి. మకర రాశివారికి ఈ వారం శని మహాగ్రహం స్వరాశిలో ఉండి దృఢమైన ఫలితాలను ఇస్తుంది. శని మీరు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని పరీక్షిస్తాడు, కానీ చివరికి న్యాయమైన ఫలితమిస్తాడు. గురుడు ఐదవ స్థానంలో ఉండడం వల్ల మానసిక ప్రశాంతత, విద్య, సృజనాత్మక ఆలోచనలు పెరుగుతాయి. శుక్రుడు పదవ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగ రంగంలో పేరు ప్రతిష్ఠ లభిస్తుంది. సూర్యుడు మరియు కుజుడు కలయిక కొంత ఒత్తిడిని తెచ్చినా ఆ ఒత్తిడే విజయానికి దారిచూపుతుంది. ధన లాభ వ్యయ ఫలితాలు. ధనలాభాల పరంగా ఈ వారం స్థిరత్వం ఉంటుంది. గతంలో చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి. ప్రత్యేకంగా శనివారం లేదా సోమవారం రోజుల్లో మీరు ఊహించని లాభం పొందవచ్చు. కుటుంబ ఖర్చులు పెరగవచ్చు, కానీ అవి శుభకార్యాల కోసమే ఉంటాయి. కొత్త వాహనం, ఇంటి పునరుద్ధరణ లేదా ఆస్తి కొనుగోలు యోచనలో ఉన్నవారికి ఇది సరైన సమయం. శనివారం నాడు ఎల్లుండి పూజ చేసి తిల నైవేద్యం సమర్పిస్తే ఆర్థిక స్థిరత్వం వస్తుంది. బంధువులు, స్నేహితులు. బంధువులు, స్నేహితుల సహాయంతో ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. పాత పెట్టుబడులు ఫలితాలు ఇవ్వడం ప్రారంభిస్తాయి.
కానీ ఆదివారం నాడు అనవసర ఖర్చులను తగ్గించండి. వారాంతంలో శ్రీ మహాలక్ష్మి లేదా శ్రీ గురుదేవుడి పూజ చేయడం ఆర్థికంగా బలాన్నిస్తుంది. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగస్తులకు ఈ వారం కొత్త అవకాశాలు ఎదురవుతాయి. సీనియర్లతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీ నైపుణ్యం గుర్తింపు పొందుతుంది. మంగళవారం లేదా గురువారం రోజుల్లో సీనియర్లు మీపై నమ్మకం ఉంచి కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మీ కృషికి సరైన ఫలితం రావడం ఖాయం. వ్యాపారవేత్తలకు ఈ వారం లాభదాయకం. కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు ఏర్పడతాయి. విదేశీ వ్యాపారాల్లో ఉన్నవారికి ప్రత్యేక లాభాలు వస్తాయి. అయితే ఒప్పందాలపై సంతకం చేసే ముందు ప్రతి వివరాన్ని జాగ్రత్తగా పరిశీలించండి. విద్య విద్యార్థులు. విద్యార్థులకు ఇది మేధస్సు, దృష్టి, ఏకాగ్రత పెరిగే సమయం. మీరు కష్టపడి చదివినంత ఫలితం పొందుతారు. ప్రత్యేకంగా ఉన్నత విద్య, పరిశోధన, సాంకేతిక రంగాల్లో ఉన్నవారికి ఇది అత్యంత అనుకూల కాలం. గురువుల ఆశీర్వాదం, తల్లిదండ్రుల సహాయం మీ విజయానికి తోడ్పడతాయి. గురువారం రోజు దత్తాత్రేయ స్వామి లేదా సాయిబాబా పూజ చేయడం ద్వారా విద్యలో శుభఫలితాలు లభిస్తాయి. కుటుంబం, ప్రేమ సంబంధాలు. కుటుంబ జీవితం ఈ వారం సంతోషభరితంగా ఉంటుంది. పెద్దలతో సంబంధాలు సుస్థిరమవుతాయి. చిన్నవారిపై ప్రేమ పెరుగుతుంది. గృహంలో ఒక శుభకార్యం జరగవచ్చు. భౌతిక సౌకర్యాలు, వాహనం లేదా కొత్త వస్తువుల కొనుగోలు చేసే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి మంచి సమయం. మీరు మీ భాగస్వామితో మరింత దగ్గరగా ఉంటారు. వివాహం గురించి చర్చలు సానుకూలంగా సాగవచ్చు. భార్యాభర్తల మధ్య సాన్నిహిత్యం, పరస్పర అర్థం చేసుకోవడం పెరుగుతుంది. ఆరోగ్యం, శారీరక స్థితి. ఆరోగ్యపరంగా ధనుస్సు రాశి వారికి ఇది సాధారణంగా శుభకరం. గురువుని కరుణతో శరీర శక్తి, మానసిక స్థిరత్వం బాగుంటుంది. అయితే గురువారం మరియు శుక్రవారం రోజుల్లో అలసట, గ్యాస్, జీర్ణ సంబంధ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. పాల పదార్థాలు తగ్గించి తేలికపాటి ఆహారం తీసుకోవడం మంచిది. నిత్య యోగా, ధ్యానం, సూర్య నమస్కారం చేయడం శక్తిని పెంచుతుంది. ఓం దేవుని పూజ ఆధ్యాత్మిక సూచనలు. కుంభరాశి వారికి ఈ వారం శనిదేవుడు మరియు శివుడు పూజ అత్యంత శ్రేయస్కరం. శనివారం రోజున నల్ల దుస్తులు ధరించి శివాలయంలో తిల నూనె దీపం వెలిగించండి. ఓం నమః శివాయ మరియు ఓం శం శనిశ్చరాయ నమః మంత్రాలు జపించండి. పేదలకు, కుక్కలకు ఆహారం దానం చేయడం ద్వారా పాపక్షయమవుతుంది. భక్తితో పూజ చేస్తే కర్మ ఫలాలు శుభంగా మారతాయి. వారాంత సూచన. ఈ వారం మీ కృషి ఫలిస్తుంది. మీరు చేసే ప్రతి చిన్న పని కూడా భవిష్యత్తుకు పునాది వేస్తుంది. సవాళ్లను ఎదుర్కొని ముందుకు సాగండి. శనిగ్రహం మీను పరీక్షిస్తుంది, కానీ ఆ పరీక్ష తర్వాత మీకు పెద్ద గౌరవం వస్తుంది. కుంభరాశి వార ఫలసారాంశం. ధనం, లాభం, కొత్త అవకాశాలు, స్థిరమైన ఆదాయం. ఉద్యోగంలో గౌరవం, కొత్త బాధ్యతలు. విద్యలో క్రమశిక్షణతో విజయం. ఆరోగ్యం, అలసట, కీళ్ల నొప్పులు సాధ్యం. దేవుడు శనిదేవుని పూజ శ్రేయస్కరం. మకర రాశి వార ఫలసారాంశం. కుంభరాశి వారికి ఈ వారం అత్యంత ఆధ్యాత్మికంగా శ్రేయస్సుతో కూడిన సమయం. రాశి అధిపతి శనిదేవుడు ద్వాదశ స్థానంలో సంచరిస్తూ మీ అంతరంగాన్ని శోధన చేయిస్తాడు. మీరు గత తప్పిదాల నుండి పాఠాలు నేర్చుకుంటారు. గురుడు మూడవ స్థానంలో ఉండడం వల్ల ధైర్యం, కొత్త ఆలోచనలు, కమ్యూనికేషన్ శక్తి పెరుగుతుంది. శుక్రుడు పదవ స్థానంలో ఉండడం వలన ఉద్యోగ రంగంలో ఉన్నవారికి అనూహ్యమైన గౌరవం, బహుమతులు లభిస్తాయి. కుజుడు లాభస్థానంలో ఉండడం వలన ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. శని పదకొండవ స్థానంలో ఉండి లాభాలు తెచ్చే యోగా ఏర్పరుస్తున్నాడు. ఈ గ్రహస్థితులు మీనరాశి వారికి వారం మొత్తం శుభకరంగా మారుస్తాయి. ధన లాభ వ్యయ ఫలితాలు. ఆర్థిక పరంగా ఈ వారం అత్యంత అనుకూలమైనది. మీ గత కృషి ఫలితం ఈ వారం మీ చేతిలోకి వస్తుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా విద్య, ఉపాధ్యాయ, మీడియా, సాంకేతిక రంగాల్లో ఉన్నవారికి అధిక లాభం ఉంటుంది. వారం మధ్యలో ధన ప్రవాహం పెరుగుతుంది. ఆదివారం నాడు శ్రీ మహాలక్ష్మి పూజ చేస్తే ఆర్థిక స్థిరత్వం ఇంకా బలపడుతుంది. కుటుంబ సభ్యుల సహకారం ద్వారా ఒక ఆస్తి లేదా పెట్టుబడి లాభదాయకంగా మారవచ్చు. అయితే మంగళవారం, గురువారం రోజుల్లో అనవసర ఖర్చులు రావచ్చు. ఆలోచించి మాత్రమే ఖర్చు చేయండి. ఉద్యోగం, వ్యాపారం. ఉద్యోగ రంగంలో ఉన్న మీనరాశి వారికి ఈ వారం అత్యంత ముఖ్యమైనది. సీనియర్లు మీ పనిని గుర్తించి ప్రశంసిస్తారు. ఒక ముఖ్యమైన ప్రాజెక్టు లేదా ఫైల్లో మీ నిర్ణయం కీలకమవుతుంది. ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతల యోగం ఉంది. కార్యాలయంలో శాంతి, సహకారం ఏర్పడుతుంది. శుక్రవారం నాడు సడన్ ట్రావెల్ లేదా అధికారిక సమావేశం ఉండవచ్చు. దాని ద్వారా మిమ్మల్ని ఉన్నత స్థాయి అధికారుల దృష్టిలోకి తీసుకువస్తుంది. వ్యాపారవేత్తలకు ఇది అత్యుత్తమ సమయం. కొత్త కాంట్రాక్టులు, భాగస్వామ్యాలు, అంతర్జాతీయ సంబంధాలు బలపడతాయి. బుధవారం మరియు గురువారం రోజుల్లో పెట్టుబడి పెట్టడం శుభకరం. కానీ భాగస్వామ్య వ్యాపారాల్లో నమ్మకం, పారదర్శకత అవసరం. విద్య విద్యార్థులు. విద్యార్థులకు ఈ వారం ఉత్తమ ఫలితాల సూచనలు ఉన్నాయి. గురుగ్రహ ప్రభావం వలన మీరు ఏకాగ్రతతో చదువుతారు. పరీక్షలు, ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు వస్తాయి. ప్రత్యేకంగా ఉన్నత విద్య, పోటీ పరీక్షల్లో ఉన్నవారికి అదృష్టం బలంగా ఉంటుంది. ఆదివారం నాడు గురువు లేదా తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం శ్రేయస్కరం. గురువారం రోజు పసుపు దుస్తులు ధరించి దత్తాత్రేయ స్వామి పూజ చేయడం విద్యలో శుభ ఫలితాలు ఇస్తుంది. కుటుంబం, ప్రేమ, సంబంధాలు. కుటుంబ జీవితం ఈ వారం ఆనందంతో నిండిపోతుంది. ఇంటి పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిల్లలతో సమయాన్ని గడపడం.